హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ శారీస్ ఆఫర్ అండి వన్ శారీస్ వచ్చేసి త్రిపుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ రూపీస్ అండి లిమిటెడ్ స్టాక్ అండి మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి ఫుల్ స్టిచ్డ్ అండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఇంకా న్యూ మోడల్స్ సారీస్ అవైలబుల్ అండి ఫుల్ మగ్గం వర్క్ అండి ఫుల్ స్టిచ్డ్ అండి బ్లౌజ్ వచ్చేసి బిగ్ బోర్డర్ పళ్ళు వస్తుందండి బిగ్ బోర్డర్ శారీస్ అండి ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ప్రతి బ్లౌజ్లో కూడా అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయండి ఇంకా మీకు నచ్చిన డిజైన్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ శారీస్ ఆఫర్ అండి వన్ శారీస్ వచ్చేసి త్రిపుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ రూపీస్ అండి లిమిటెడ్ స్టాక్ అండి మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇది కావాలి అంటే స్క్రీన్షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి ఫుల్ స్టిచ్డ్ అండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి మీకు నచ్చింది స్క్రీన్షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఇంకా న్యూ మోడల్ శారీస్ అవైలబుల్ అండి ఫుల్ మగ్గం వర్క్ అండి ఫుల్ స్టిచ్డ్ అండి బ్లౌజ్ వచ్చేసి బిగ్ బోర్డర్ పళ్ళు వస్తుందండి బిగ్ బోర్డర్ శారీస్ అండి ఇది చాలా అంటే చాలా బాగుంటాయండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ప్రతి హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ శారీస్ ఆఫర్ అండి వన్ శారీస్ వచ్చేసి త్రిపుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ రూపీస్ అండి లిమిటెడ్ స్టాక్ అండి మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి ఫుల్ స్టిచ్డ్ అండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఇంకా న్యూ మోడల్స్ ఆల్స్ అవైలబుల్ అండి ఫుల్ మగ్గం మార్క్ అండి ఫుల్ స్టిచ్డ్ అండి బ్లౌజ్ వచ్చేసి बिग बोर्डो पलू वो बिग बोर्ड